హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇంక ఇక్కడైతే దేవుడికైతే పెట్టేస్తున్నది అమ్మాయి. ఇంకా నా ఆడపడుచుకి బిందె సారి అయితే తెచ్చింది. చిన్న బిందెలో లడ్లు అయితే తెచ్చింది. ఆ వీడియో కూడా పెడుతున్నాను, చూడండి లాస్ట్ వరకు. అయితే నచ్చితే లైక్ చేయండి.
మూత తీసేయాలి బిందె మీద. పొంగల్
మళ్ళీ తగ్గించేది.
పొంగల్ చేసుకో, దబర్ తీసుకో.
ఆ ప్లేట్ తీసుకో. ప్లేట్ అమ్మాయి తెచ్చిల్లా ప్లేట్.
ఆ ప్లేట్ అవి అక్కడ పక్కన పెట్టేసి అవి మీ ఆడబిడ్డ ఎత్తుకోబోద్దులే. పంచపాత్ర నీళ్ళు పట్టిస్తాం.
దీన్ని చేస్తా.
నీకు కలర్ నచ్చలా?
ఇంకా పెట్టేదా?
పొంగల్ 3 గంటలకి, గంట నిండా 3 గంటలు.
మూత అంటదిమ్మా.
మూత ఇట్లా మూత అంటే
దానికి కూడా తీసేయి.
ఇదో వాసు.
కవర్ కూడా తీసి లడ్లన్నీ బాగా తీమ్మా.
ఎవరా మాట్లాడు.
పొంగల్ చేసావా?
మళ్ళీ
అమ్మ అట్ట కాదు నాయన, ఇటు. అన్నం మనం అద్దంట. అట్ట అటు పెట్టు.
ఎట్లాగా
అది
దేవుళ్ళు ఎటుండారు అటు తిప్పాలంట.
అన్నం మనం తిన్నట్టే ఆమె కూడా అన్నం తినాలి కదా.
అరటిపండు తీసి రెండు పెట్టు. అరటిపండు
అరటిపండు.
టెంకాయ కొట్టచ్చు.
ఆకు పేడక్క.
హలో, ఫ్రిడ్జ్లో ఉంది.
నేను అన్ని బయట
ఎవరా?
లడ్లు బాగా తీయమ్మా, బాగా లడ్లు పడాలా.
పెట్టుకోమని పొద్దుటి నుంచి చెప్తున్నా.
రాము.
మా అక్కను కూడా బాగా తీయండి.
దేవుణ్ణి కూడా బాగా తీ.
నువ్వేమంటే ఇట్ట పండు పెడుతున్నావు, ఫోన్ నిద్రపిస్తున్నావు. ఇట్లా పెట్టమ్మా అంటే
పోసేస్తుంది అతను ఎవరో చూడు.
లక్ష్మీదేవిని బాగా తీ.
తీసా.
చెప్పయ్యా.
అది అట్ట తీయాల. ఇప్పుడు బాగా పడుతుంది చూడు.
లేదే, నువ్వు ఆయనతో పెట్టుకోవాకు స్వామి, నువ్వురా.
అక్కని కూడా తీసా, తీస్తున్నా. అత్తనే, అత్తేనా?
ఇదిగో చీర కూడా తీయాల.
సరే
ఆ బిందె మీద చీర పెట్టి ఆమె పిల్లని తీసుకోమను.
సరే సరే.
ఎవరికి? మల్లేశ్వరికి ఇదే బింది
ఆడపడుచుకి బిందె సారి తెచ్చున్నారు కదా, దాని మీద పెట్టి అది ఆడండి.
ఇప్పుడే వచ్చారు తేజ వాళ్ళు.
బింది సారికి ఆడపడుచుకి.
పెడుతుందా? ముందు టెంకాయ కొట్టని
లెఫ్ట్ సైడ్ ఉండాలి కాడలు ఎప్పుడు కూడా.
కొట్టని కొట్టని.
సరేనండి.
అట్టగా. ఇటు దిప్పు, ఇటు దిప్పు అమ్మా, ఇటు ఇటు.
పిన్ని ఎడం పక్కే పిన్ని తొడేలా
అమ్మవారు ఎలా తింటది అట్లా. ఇటు సరే పెట్టు.
ఇట్లా పెట్టు నువ్వా తొడేయాలి, మన ఎడం పక్క ఉండాలి.
అంతే అత్తమ్మా, అట్టే పెట్టాల్సింది అరటిపళ్ళు.
సరేలే.
ఇటో
టెంకాయ టెంకాయ కొట్టు. నువ్వు బిందె మీద చేసేస్తా,
సరిగ్గా పెట్టండి ప్లేట్, చక్కగా పెట్టు.
టెంకాయ ఆడే పెట్టుండ.
చేసేస్తానా మన తీ నువ్వు ఆమె తీసుకుపో. టెంకాయ కొట్టేదానికి అది చెంబు.
మా ఇద్దరు టెంకాయ ఆడ చందన. ఇదో గ్లాసు. ఇదో టెంకాయ ఇక్కడ పైన
దీపం
వచ్చానా టెంకాయ?
కిన్నా ఇటు దీమా
ఫ్రిడ్జ్ మీద ఉంది.
ఏడు పెట్టాను. అది కాదు, ఇదిగో ఏడుంది.
తీస్తా.
ఆన్ చేసే ఉన్నా.
అదే ఇదో గ్లాస్
అవి మేము చేసుకుంటాం లేరా, వద్దులే.
నేను వచ్చేస్తా. చెంబు నీళ్లు పడేస్తాను
ఉంది ఉంది.
అన్నీ తీసుకొని నాకు మధ్యాహ్నం పంపించేసి.
పెట్టు.
ఇదో రాయి.
ఐదు చాలులే.
పైకి లే, పైకి లే, వంగు.
జాగ్రత్త, చీరలు జాగ్రత్త, లోపల పెట్టుకోమ్మా. చీర చీర కాల్సింది పెట్టుకో.
ఫోన్ ఆపేరా.
ఒక నిమిషం రా, చేస్తాము.
టెంకాయ నువ్వు కొట్టురా.
కొట్టు ఒకసారి కొట్టి.
తీ ఫోన్ ఇటు. దండం పెట్టుకో నువ్వు కూడా.
నువ్వే కొట్టాలరా.
నువ్వు కట్టు.
నువ్వు కొట్టురా.
అలా కాదు.
ఊపికట్టాను.
నువ్వు కొట్టు ఇంకా. ఇంకోటి.
భార్య చీర పాడైపోదు, ఇంకోటి నీళ్ళు కింద పడా.
జుట్టు తీసామని పెట్టు.
అంతేలే, బిడ్డ పూజలు చేస్తుంటాడు, మంచి
మా పూజలు చేస్తాడు, దీపాలు పెడతాడు.
పూజలు చేసేళ్ళమ్మా.
మంచి పూజలు చేసి.
అట్ట కాదులే, నీ బిడ్డ మంచి పూజలు చేస్తుంది కాబట్టి మా తమ్ముళ్ళు వచ్చాడు.
ఆ సరే తల్లి అట్టేనా.
అది అది నిజమే.
లేదు.
అది పాయింట్, అది పెద్ద పాయింట్.
హారతి ఇవ్వండి దేవుడికి.
కానీ
ఏయ్ హారతి ఇవ్వండి దాన్ని పట్టుకొని. ఇప్పుడు తీయమ్మా మాధవి.
తీస్తాలే వీడ.
ఆల్రెడీ తీస్తున్నా.
తీ తీ,
రే ఇద్దరు పట్టుకోండి రా.
నువ్వు కూడా పట్టుకోరా.
నువ్వు కూడా పట్టుకో.
అమ్మాయి చేయబట్టుకో చాలు.
చీర జాగ్రత్త, అక్కడ ఉంది చీర ఒకటి, జాగ్రత్త.
మూడు చుట్లే,
చాలులే.
ముందు వాళ్ళు ఏదో తిప్పుకుంటారు, తిప్పుకొని దేవే.
పెట్టి
మూడు చుట్లే, అవి ఎక్కువ తిప్పకూడదు.
దండం పెట్టుకోండి.
దండం పెట్టుకోండి, రెండు చేతులు తనాలి.
మా అబ్బాయి రేపు నేర్పిస్తాడు.
వీళ్ళిద్దరిని బాగా తీ. తీ.
అటు చూడుమా, తను ముక్కోలు.
కొంచెం చూడమ్మా.
నీ రైట్కి లుక్ వేసుకో మౌనిక, నువ్వు నీ రైట్కి లుక్ వేసుకో.
అమ్మా ఇటంటే లుక్ వేసుకో.
కదండి.
ఇంక రండి.
ఇడ్లీ పాత్ర తప్ప అన్నిది. ఇంకా చాలు, మళ్ళీ అమ్మని రమ్మను, బిందు సారి తీసుకుంటుంది.
ఒరే రారా నువ్వా?
మల్లేశ్వరి రా.
మా ఇది చెప్పు, ఇంకా
మల్లేశ్వరి
మళ్ళీ
చీర పైన వేసుకొని బిందె సారి తీసుకోమంటా.
వాళ్ళిద్దరు రావాలా?
తేజ
పిల్లకాయ
భార్య భర్తనంట ఇద్దరు రావాలంట.
రే బాబాయ్
వాళ్ళ చేతుల మీదగా అయ్యాలా
మంచి తాంబూలం పెట్టు.
దాని మీద
రెండు అరటిపళ్ళు పెట్టు, ఒక పువ్వు పెట్టు, పువ్వు పెట్టు.
రెండు అట్టి పనులు ఇద్దాం. పడిపోరు. పువ్వు అది అడగ నుంచి కత్తిరిస్తా.
ఉందలే.
రెండు బంతులు
మా అత్త ఇద్ద బాబాయ్ వచ్చాడు.
రండి.
రే తేజ,
తేజారా
రండి, ఇద్దరు వేయండి.
నువ్వు అటు పోమా, అచ్చింతలు తీసుకో, నువ్వు అటు పో.
బండ ఇంకొంచెం పైకి నెట్టు బండని.
నేను అట్ట వెళ్ళేదే, అట్ట వెళతా.
అది నువ్వు అక్షంతలు తీసుకో. రండి ఆయన, మీ ఇద్దరు ఇటు రండి.
ఏ దానికి ఏదైనా డబ్బులు పెట్టు జజ, డబ్బులు ఏదైనా 100 రూపాయలు
బిందె ఇద్దరు పట్టుకున్నామని.
ఎట్టొచ్చేదా?
పెట్టు.
ఇట్రా ఇట్రా
అక్క ఆవిడ కుంకుమ ఉన్నాయి
కుంకుమ పెట్టింది.
కింద ఉన్నాయి.
కడ్డీలు జాగ్రత్త అమ్మ.
అదే ఆరతి పడింది ఇలా ఇంకొక వెయ్యి పెట్టు. ముగ్గురు మళ్ళీ 500 తీసుకుంటారా?
ఇంక చాలులే కానీ
కానీ మా
ఆహా లేదమ్మా, ఏదో ఒకటి తీసుకోవాలి మీరా, ఆడపడుచురా.
వద్దులే కానీ, మొన్న వేసేళ్ళే తీసుకుంటాంలే కానీ.
నువ్వు పెట్టుకో బొట్టు, నువ్వు పెట్టుకో ముందు.
బాయ్
ఫస్ట్ ఎవరికన్నా బొట్టు పెట్టాలన్నప్పుడు నువ్వు పెట్టుకొని పెట్టాల.
ఇట్రా పిన్ని.
వేలుతో పెట్టుకో.
ఈ పిల్ల ఏళ్ళు కట్ చేయాలి, పిల్లకి ఉంగరం వేలతో బొట్టు పెట్టాలా.
కొడుకు కూడా పెట్టుకో.
లెక్క కూడా పనిచేసింది.
నేను చేస్తా, కట్ చేస్తా.
ఇప్పుడు అవి తీసుకొని మీరిద్దరు ఆయనకి ఇచ్చి కాళ్ళకు దండం పెట్టు.
బిందె కూడా బిందెతోనా?
మా వెంటనే టిఫిన్లు పెట్టుకొచ్చారంటే బయట
బిందెతో కూడా నాయన
బిందెతో పాటు
బిందెతోటే.
కాళ్ళకు దండం పెట్టుకోండి.
కాళ్ళకు దండం పెట్టుకుని
ఇట్టంటా చూస్తారా? మా మరిది ఇటు చూసాడు.
ఆడ వంగడం లేదా లేకపోతే ఈమె చూడమంటుంది.
అంతే.
ఇంక చాలే, దండం పెట్టుకోండి.
మీ పనుల్లో మీరుంటే నేను చూడండి చూడండి అంటుంటా. అంతేలే అంతేలే.
చూడండి, స్మైల్ ప్లీజ్.
త్వరగా మళ్ళీ అక్కడ అమ్మమ్మని చేసేయాల.
అంతే.
చందన ఎప్పుడో లేట్ అవుతుంది.
తీసి ఆడ పెట్టుకోండి.
ఇంకా పెట్టుకోమా నువ్వు జాగ్రత్తగా.
ఆడే పెట్టి దాని మీద పెట్టి బింది, ఇది కూడా అటు పెట్టి బింది లోపల
పెట్టిసారి ఇంతటితో
చీర దీపాల కాడ ఎందుకు చీర
లోపల పెట్టుకో అవన్నీ.
అయిపోయింది.
లోపల పెట్టుకో చీర. మే దీపాల కాడ వద్దు, తీసే చీర. ఆ ఇంట్లో పెట్టుకో చీర.
అక్క కవర్ తీసుకోండి.
అవన్నీ ఇదిగో ఇది ఉంది మే కవర్, ఇది బాగలేదు, దాంట్లో పెట్టుకో.
ఇది బాగుందిలే.
పెట్టుకో అది లోపల పెట్టేసుకోపో. ఏదైనా పెట్టి పెట్టి
ఆడాడన్న పైన పెట్టి రామక్క.
బాగున్నావు వాసు, ముద్దొచ్చేస్తున్నావు.
పోండి అయితే అటు పైకి.
మా ఇద్దరికి తీయ
ప్రసాద్ ప్రసాద్ కూతురికి ఆయన
అన్ని పరుసులోనే పెడుతున్నా, నాకేం ఇట్లే.
ఇచ్చింది తెలియదు ఈయనకి.
నారాయణమ్మ మనవడికి ఇస్తున్నారు.
టిఫిన్ టిఫిన్ అక్క.
అదే ప్లేట్లు వేసి ఇచ్చి ఇంత పెద్ద బాబు.
ఎప్పుడు?
అమ్మ ఇటు దేక్కోండి ఒకసారి.
దేకండి ఇద్దరు.
వాడు అస్సలే మా ఫ్రెండ్.
ఏందో ఏం చేయకపోయినా
మీరిద్దరు దేకండి ముందు.
కానీ కానీ
మీ ఇద్దరంటే దాకండి.
నన్ను దేకే అటు చూస్తుండవు.
ఒకరు నవ్వితే మీ అబ్బ సొత్తులు ఏం పోతాయా?
సరిపో ఫాస్ట్.
మా అత్తంది బాగా. మాధవ కిడి తిప్పు. హాయ్ అండి, ఇందాక నిక్కరేసుకున్నాడు ఈడేనండి.
ఓడే.
పాలు కాదండి, అలా వస్తాడు.
రేయ్.
చేతులు అడ్డం పెడతావు.
ఊరు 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 ఊరు.
రెండు గుండ్లు గుండ్లే నాయన.
సరే.
చింత పాకటం.
పెళ్లి కొడుకు అమ్మ, మా అత్తమ్మ. ఇదో మా అత్తమ్మ ఇవి ఈ లాస్ట్.
మా అక్క కూడా పెట్టు.
అంతే. తీసాను అత్తమ్మ.
నువ్వు తినాలి, తింటే వెళ్ళిపోవాలి, మళ్ళీ 12 అవుతుంది.
ఏం శ్యామ, గమ్ముగా ఉన్నావా?
అబ్బా, ప్లీజ్ మరి ఫోటో తీసుకుంటున్నాం మేము. 50,000 లక్ష రూపాయలు మాకు.
ఆటోలో భోజనం అయితే వచ్చేసింది. ఇంకా అన్నీ దించుకుంటా ఉన్నారు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతవరకు అయితే పెడుతున్నాను. నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాము. ఈ వీడియో ఎలా ఉందో, నచ్చిందో లేదో కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye friends.